But today we have to understand, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం నడవటం అనే అర్థం ఏంటి? నడవటం అంటే అర్థం ఏంటంటే, మనము చదివిన వాక్యానికి విధేయత చూపటం, చదివిన వాక్య ప్రకారంగా జీవించటం, చదివిన వాక్య ప్రకారంగా మన జీవితాలు కట్టుకోవటం, చదివిన వాక్య ప్రకారంగా మన నిర్ణయాలు చేయటం, చదివిన వాక్య ప్రకారంగా పరిశుద్ధంగా ఉండటం, చదివిన వాక్య ప్రకారంగానే మన జీవితాన్ని మనం నడిపించుకున్నప్పుడు అది నడవటం అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దయచేసి నా మాటలు ఆలకించండి. ఒక చక్కటి రిలేషన్షిప్ కనిపిస్తుందండి మీకు, ఈటింగ్ అండ్ వాకింగ్. మీరు చూసారా, భోజనం చేయటం, నడవటం రెండు గురించి ఆలోచించండి. భోజనం చేసి నడవకపోయినా, నడుస్తూ భోజనం చేయకపోయినా రెండు అనారోగ్యమే. నువ్వు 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 భోజనం చేయాలి, నడవాలి, భోజనం చేయాలి, నడవాలి, భోజనం చేయాలి, నడవాలి. అంటే దేవుని వాక్యాన్ని చదవాలి, నేర్చుకోవాలి, నీ హృదయంలో నింపుకోవాలి, దాని ప్రకారంగా జీవించాలి, నింపుకోవాలి, దాని ప్రకారంగా జీవించాలి. ఎప్పుడైతే నువ్వు చేస్తావో ఆశీర్వాదాలు నీ సొంతం అవుతాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు ఈ వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి నీవు, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కేవలం ఏదో ప్యాసివ్గా నేనేమి చేయకపోయినా నేను బాగైపోతాను, లేకపోతే ఆశీర్వదించబడతాను అనుకోవద్దు. No, God wants you to put faith into your life. విశ్వాసము చేత నువ్వు నడవాలి. నడవాలి అనేటువంటిది కేవలం అబ్రహాం ఒక కుర్చీ మీద కూర్చొని నడుస్తూ ఉన్నట్టు ఊహించుకుంటే సరిపోదు. నడవాలి అని ప్రభు చెప్పాడు, సంచరించాలని ప్రభు చెప్పాడు, సంచరించాలి. Amen, praise the Lord, hallelujah.